Andhra Pradesh ప్రభుత్వం మరియు సమగ్ర శిక్షా వారి మార్గదర్శకాలను అనుసరించి ఎస్సీఈఆర్టీ ఏపీ వారిచే జారీ చేయబడినటువంటి టీచర్ హ్యాండ్ బుక్లో TEACHER DIARY మరియు రిఫ్లెక్షన్స్ను ఏ విధంగా నమోదు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో అన్ని రకాల సబ్జెక్టుల వారికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ఇది కేవలం అవగాహన వీడియో మాత్రమే. పూర్తి వివరాల కొరకు మీ సంబంధిత సబ్జెక్ట్ యొక్క టీచర్ హ్యాండ్ బుక్ని మాత్రమే ఫాలో అవ్వగలరు. TEACHER HAND BOOK అంటే ఏమిటి? TEACHER HAND BOOK ఇది ఒక ఉపాధ్యాయ మార్గదర్శిని. ఇది ఉపాధ్యాయులకు పాఠాలను బోధించడంలో సహాయపడే సాధనమని చెప్పవచ్చు. పాఠ్య విధానాలను స్పష్టంగా వివరించి ఏ పాఠాన్ని ఎలా బోధించాలో, ఎంత సమయం కేటాయించాలో చెప్పే విధంగా తయారు చేయబడింది. TEACHER HAND BOOK ఉద్దేశమేమిటి? మొదటిది పాఠ్యరూప లక్ష్యాల అవగాహన. ఎస్సీఈఆర్టీ ఏపీ మరియు ఎన్సీఎఫ్ ట్వంటీ ట్వంటీ త్రీ ప్రకారం రూపొందించిన లక్ష్యాలను ఉపాధ్యాయులకు అర్థమయ్యేలా చేయటమే దీని మొదటి ముఖ్య ఉద్దేశం. రెండవది శిక్షణలో మార్గదర్శనం. ప్రతి పాఠానికి తగినట్లుగా విద్యార్థి కేంద్రిత, అనుభవ ఆధారిత, జిజ్ఞాస ప్రేరిత బోధనా విధానాలను సూచిస్తుంది. మూడవది పాఠ్య ప్రణాళికలో సహాయం. ఉపాధ్యాయులకు ఒక పాఠాన్ని ఎలా ప్రణాళిక చేయాలి, ఏ టూల్స్ ఉపయోగించాలి అనే విషయంలో స్పష్టత ఇస్తుంది. నాల్గవది విలువలపై బోధన. విద్యార్థులలో ఆలోచనా శక్తిని పెంపొందించే విధంగా బోధన చేయాలని ప్రోత్సహిస్తుంది. ఇక ఐదవది ప్రత్యేక అవసరాల పిల్లలకు మద్దతు. విభిన్న సామర్థ్యాలున్న విద్యార్థులకు అనుగుణంగా బోధన చేయడంలో ఉపకరించే వ్యూహాలను అందిస్తుంది. ఈ handbook N E P twenty twenty, N C F twenty twenty three మరియు ఎస్సిఎఫ్ ఏపీ విధానాల ప్రకారం తయారు చేయబడింది. దీని ప్రధాన లక్ష్యం ఉపాధ్యాయుడు బోధనలో ప్రణాళికాబద్ధతను పెంచి విద్యార్థులలో అభ్యసన ఫలితాలను మెరుగుపరచటమే. టీచింగ్ డైరీ వ్రాసే విధానం. అన్ని సబ్జెక్టుల యొక్క టీచింగ్ డైరీ మరియు REFLECTIONS అనగా ఉపాధ్యాయుని యొక్క స్వయం మూల్యాంకనం గురించి ఇవ్వబడినటువంటి నాలుగు ప్రశ్నలు, వాటి సమాధానాలు ఎలా రాయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పాఠాన్ని పూర్తిగా చదవండి. లెసన్ ఓవర్వ్యూను పూర్తిగా గమనించండి. ఆ పాఠానికి కేటాయించిన మొత్తం పీరియడ్స్ని టీచర్ హ్యాండ్బుక్లో ఇచ్చిన పీరియడ్ అలాట్మెంట్ టేబుల్లో గమనించండి.
అకాడమిక్ క్యాలెండర్ ఆధారంగా ఆ పాఠం ఏ నెలలో చెప్పాలో గమనించండి. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ఆ నెలలో ఉన్నటువంటి వర్కింగ్ డేస్ని గమనించండి. ఆ నెలలో ఉన్న వర్కింగ్ డేస్ ఆధారంగా మీ పీరియడ్ ప్లాన్ ప్రకారం టీచింగ్ని ప్లాన్ చేసుకోండి. టీచింగ్ సమయంలో క్లాస్ రూమ్ యాక్టివిటీని గమనించండి. మీ లెసన్ ప్లాన్ ఆధారంగా సాధించాల్సిన లెర్నింగ్ అవుట్కమ్స్ మరియు లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్ని గమనించండి. ఈ విషయాలే మీ టీచింగ్ డైరీను రాయటంలో ముఖ్య పాత్రను పోషిస్తాయని గుర్తుంచుకోండి. పీరియడ్ వారీ జాబితా పట్టిక మరియు అకాడమిక్ క్యాలెండర్లోని టీచింగ్ తేదీల ఆధారంగా కాన్సెప్ట్, తేదీ, class room activity, T L M, remarks వీటిని డైరీలో నమోదు చేయాలి. REFLECTIONS. ఉపాధ్యాయుడు పాఠం లేదా బోధన అనంతరం ఆత్మ పరిశీలన లేదా ఆత్మ విమర్శ చేసుకునుటకు కొన్ని ప్రశ్నలు మరియు వాటి విశ్లేషణ. మొదటి ప్రశ్న, ఈ పాఠ్యాంశ బోధనలో అభ్యాసకులను ప్రోత్సహించడానికి నేను ఉపయోగించిన నిర్దిష్ట వ్యూహాలు ఏమిటి? అవి ఎక్కడ, ఎంత మేర ప్రభావవంతంగా ఉన్నాయి? తదుపరి బోధనలో భిన్నంగా ఏమి చెయ్యాలి? ఈ మొదటి ప్రశ్న ద్వారా మనం తీసుకున్న బోధనా వ్యూహాలను విశ్లేషించాలి. ఉదాహరణకు, చిన్న చిన్న గ్రూపులుగా విభజించి చర్చలు జరపడం, పుస్తకం కాకుండా ఆడియో లేదా వీడియోల ద్వారా బోధన చేయడం వంటివి తీసుకున్నారా? అవి ఎంతవరకు ఫలితాన్నిచ్చాయో ఈ ప్రశ్న ద్వారా మనం అంచనా వేయాలి. రెండవ ప్రశ్న, విద్యార్థులకు చాలా కష్టంగా అనిపించిన భావనలు, కార్యకలాపాలు అనగా కృత్యాలు ఏమున్నాయి? తదుపరి పాఠంలో ఆ ఇబ్బందులను పరిష్కరించడానికి నా విధానాన్ని ఎలా అనుసరిస్తున్నాను? ఈ రెండవ ప్రశ్న ద్వారా విద్యార్థుల నిబద్ధత మరియు అవగాహనను గుర్తించేందుకు ఉపకరిస్తుంది. సమస్య ఎదురైన చోట ఆలోచనాత్మక మార్గాలు తీసుకోవడం అవసరం. ఉదాహరణకు, ఒక కవిత అర్థం కాకపోతే దాన్ని నాటికగా మార్చి బోధించవచ్చు. మూడవ ప్రశ్న, భవిష్యత్తులో అమలు చేయటానికి ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల మార్పులు, అదనపు వనరులు ఏమిటి? ఈ మూడవ ప్రశ్న ద్వారా మనం ఆ పాఠాన్ని బలంగా బోధించేందుకు అదనపు విషయాలను అన్వేషించవచ్చు. ఉదాహరణకు, వీడియోలు, వర్క్షీట్లు, స్థానిక ఉదాహరణలు లేదా పర్యావరణం ఆధారంగా యాక్టివిటీలను జోడించటం. నాల్గవ ప్రశ్న, విద్యార్థుల ప్రతిచర్యలలో ఎదురైన ఊహించని సవాళ్లు ఏమిటి? వాటి ఆధారంగా నేను నా బోధనను ఎలా సర్దుబాటు చేసుకున్నాను? ఈ నాల్గవ ప్రశ్న ద్వారా మన బోధనా విధానాన్ని విద్యార్థుల అభ్యసన స్థాయికి అనుగుణంగా ఎంతవరకు మార్చామో తెలుసుకునేందుకు ఉపకరిస్తుంది. తదుపరి హెడ్ టీచర్ సూచనలు మరియు టీచింగ్ నోట్స్. ఈ భాగంలో ప్రధానోపాధ్యాయుల సూచనలతో పాటు ఉపాధ్యాయులు తమ స్వీయ వ్యాఖ్యలను, సూచనలను రాయాలి. ఇప్పుడు మనం TEACHER DIARY మరియు రిఫ్లెక్షన్స్ను ఒక ఉదాహరణ ద్వారా సులువుగా ఏ విధంగా రాయవచ్చో తెలుసుకుందాం రండి.
పదవ తరగతి హిందీ మొదటి పాఠమైన బరస్తే బాదల్ యొక్క డైరీ మరియు రిఫ్లెక్షన్స్ను ఏ విధంగా రాయాలో తెలుసుకుందాం రండి. మొదటిగా బరస్తే బాదల్ యొక్క అవధారణ మాన్చిత్రను క్షుణ్ణంగా పరిశీలించండి. టీచింగ్ డైరీ వ్రాసేటప్పుడు పీరియడ్ ప్లాన్ని అనుసరించి డైరీలో ఇచ్చినటువంటి కాలమ్స్ని ఫిల్ చేయాలి. ముందుగా ఈ పాఠాన్ని నైపుణ్యాలు, లెర్నింగ్ అవుట్కమ్స్ మరియు లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్తో కలిపి ఏడు పీరియడ్లుగా విభజించడం జరిగింది. అందులో ఐదు టీచింగ్ పీరియడ్లు, ఒక స్టూడెంట్ ఇంటరాక్షన్ పీరియడ్, ఒక రెమెడియల్ పీరియడ్ ఉన్నాయి. ఈ ఏడు పీరియడ్లని జూన్ నెలలో ఉన్నటువంటి తేదీలలో సౌలభ్యత ఆధారంగా ప్లాన్ చేయడం జరిగింది. మొదటి పాఠాన్ని ఏడు పీరియడ్లుగా విభజించడం జరిగింది కాబట్టి వాటిని మొదటి పీరియడ్ నుండి ఏడవ పీరియడ్ వరకు one point one, one point two ఈ విధంగా వన్ పాయింట్ సెవెన్గా పిలవటం జరుగుతుంది. అదే కనుక రెండవ పాఠం అయితే two point one, two point two ఈ విధంగా పిలుస్తాము. మొదటి పీరియడ్లో సాధించాల్సిన నైపుణ్యం, దానికి అనుగుణంగా ఉపయోగించినటువంటి యాక్టివిటీస్ మరియు ఐడు, వీడూలలో క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇదే విధంగా అన్ని పీరియడ్లలో డిజైన్ చేయటం జరిగింది. కాబట్టి సంబంధిత పీరియడ్లో సాధించాల్సిన నైపుణ్యం, అనుకూల తేదీ, యాక్టివిటీలను మరియు వాడిన టీఎల్ఎంలను డైరీలో నోట్ చేయాలి. పీరియడ్ వన్లో అవధారణ వన్లో ఉన్ముఖీకరణ్, ఉద్దేశ్, కవి పరిచయ్ ఇచ్చారు. దీనికి అనుగుణంగా యాక్టివిటీస్ కూడా ఇవ్వబడ్డాయి. ఐడు, వీడూలో చేయాల్సిన పనులు కూడా ఇవ్వబడ్డాయి. వీటిని బేస్ చేసుకొని డైరీలో అంశాలు నమోదు చేయాల్సి ఉంటుంది. ఇది టీచింగ్ పీరియడ్గా గుర్తుంచుకోండి. వన్ పాయింట్ టూ అనగా రెండవ పీరియడ్లో అవధారణ మాన్చిత్రలో విషయ ప్రవేశ్ మరియు పాఠ్ పఠన్ ఇవ్వబడ్డాయి. దీనినే name of the concept to be టాట్గా మనం రాస్తాము. తరువాత తేదీని నమోదు చేస్తాము. ఆ తరువాత activities conducted during the teaching కాలంకి గాను అవధారణ టూలోని హుక్, అనుభవ్ are Chintan మరియు మై కర్తా హూం వంటి అంశాలలో విద్యార్థులను ఏ విధంగా పాఠం వైపు ఆకర్షించాలో, పాఠంలోని ప్రత్యేకతలను మరియు మై కర్తా హూం కరాతీ హూం ద్వారా ఉపాధ్యాయుడు మరియు విద్యార్థి కలిసి చేయవలసినటువంటి యాక్టివిటీస్ని కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. వీటిని బేస్ చేసుకుని యాక్టివిటీస్ కండక్టెడ్ డ్యూరింగ్ the టీచింగ్ను మనం రాయవలసి ఉంటుంది. తరువాత టీఎల్ఎం యూజ్డ్ అనేటువంటి కాలంలో కామన్గా యూజ్ చేసేటువంటి కొన్ని టీఎల్ఎమ్స్ని ఇక్కడ మనం ఇచ్చాము. పాఠ్యపుస్తక్, శ్యాంపట్, ఐఎఫ్పి, దీక్ష. ఇవి కాకుండా టీచింగ్ ప్రక్రియకు అవసరమైనటువంటి మీరు ఏదైనా యూజ్ చేసినట్టయితే అందులో పొందుపరచవచ్చు. తర్వాత రిమార్క్స్లో టీచర్చే చేయబడినటువంటి యాక్టివిటీస్కు స్టూడెంట్స్ ఇచ్చే ప్రతిస్పందనలను అందులో పొందుపరచవచ్చు.
ఇప్పుడు వన్ పాయింట్ త్రీ ఇందులో అవధారణ మాన్చిత్రలో ఇవ్వబడినటువంటి అర్థగ్రాహిత ఏవం ప్రతిక్రియను name of the concept to be టాట్గా మనం రాస్తాము. తర్వాత డేట్ను అందులో యాడ్ చేస్తాము. యాక్టివిటీస్ కండక్టెడ్ డ్యూరింగ్ the టీచింగ్కి గాను అవధారణ త్రీ కాలాంశ సంఖ్య త్రీలోని హుక్, అనుభవ్ are Chintan మరియు మై కర్తా హూం వీటిలో ఇవ్వబడినటువంటి అంశాలను పూర్తిగా క్రోడీకరించి యాక్టివిటీస్ కాలంలో రాయవలసి ఉంటుంది. అదేవిధంగా ఉపయోగించబడినటువంటి టీఎల్ఎంను అందులో పొందుపరచవచ్చు. రిమార్క్స్లో టీచర్ చేసినటువంటి యాక్టివిటీస్కు పిల్లలు ఇచ్చేటువంటి ప్రతిస్పందనలను తెలియజేయవలసి ఉంటుంది. తరువాత వన్ పాయింట్ ఫోర్ ఇందులో అవధారణ మాన్చిత్రంలో చూసినట్టయితే అర్థగ్రాహిత ఏవం ప్రతిక్రియ ఇవ్వబడ్డాయి. దీనినే మనం name of the concept to be టాట్గా రాస్తున్నాము. అయితే తర్వాత డేట్ను నమోదు చేయవలసి ఉంటుంది. దాని తర్వాత ఉన్నటువంటి యాక్టివిటీస్ కాలంలో మనం కాలాంశ్ ఫోర్ చూసినట్టయితే స్టూడెంట్స్ చేత చేయించవలసినటువంటి యాక్టివిటీస్ను అక్కడ ఇవ్వబడ్డాయి. వాటిని నమోదు చేయవచ్చు. అయితే టీఎల్ఎంగా వర్క్ షీట్స్ని కూడా యూజ్ చేయవచ్చు. ఈ యాక్టివిటీస్ ద్వారా వచ్చినటువంటి పిల్లల ప్రతిస్పందనలు మనం రిమార్క్స్లో పొందుపరచవచ్చు. ఈ నాలుగవ పీరియడ్ అనేది స్టూడెంట్ ఇంటరాక్షన్ పీరియడ్ అని గుర్తుంచుకోండి. ఇక వన్ పాయింట్ ఫైవ్ని చూసినట్టయితే name of the concept to be టాట్లో అవధారణ మాన్చిత్రలో ఇచ్చినటువంటి అభివ్యక్తి ఆర్ సృజనాత్మకతకు ఎక్స్ప్లెనేషన్ చేసే సందర్భంలో మరి ఒకసారి ఉపయోగిస్తున్నాము. తర్వాత డేట్ని నమోదు చేస్తున్నాము. తరువాత యాక్టివిటీస్ కండక్టెడ్ డ్యూరింగ్ the టీచింగ్లో భాగంగా ఇవ్వబడినటువంటి కాలాంశ ఫైవ్లోని అవధారణ ఫోర్లో హుక్, అనుభవ్ are Chintan, my కర్తాహు వంటి అంశాలలో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించి తగినట్టుగా యాక్టివిటీస్లో రాయవలసి ఉంటుంది. తరువాత యూజ్ చేసిన టీఎల్ఎంను గురించి కూడా అందులో నమోదు చేయవలసి ఉంటుంది. టీచర్ చేసినటువంటి యాక్టివిటీస్కి ప్రతిస్పందనలుగా స్టూడెంట్స్ రియాక్షన్ను రిమార్క్స్లో రాయవలసి ఉంటుంది. ఇప్పుడు వన్ పాయింట్ సిక్స్ని చూసినట్టయితే అవధారణ మాన్చిత్రలో ఇచ్చినటువంటి భాషాకి బాత్ను name of the concept to be టాట్లో రాయవలసి ఉంటుంది. దాని తర్వాత డేట్, తరువాత యాక్టివిటీస్ కండక్టెడ్ డ్యూరింగ్ the టీచింగ్లో భాగంగా కాలాంశ్ సంఖ్య సిక్స్ అవధారణ సిక్స్లో ఉన్నటువంటి హుక్, అనుభవ్ are Chintan, my కర్తా who వంటి అంశాలలో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించి అందులో యాక్టివిటీస్ను ఈ కాలంలో నమోదు చేయవలసి ఉంటుంది. ఈ పీరియడ్లో యూజ్ చేసినటువంటి టీఎల్ఎంను కూడా మనం నమోదు చేయవలసి ఉంటుంది. టీచర్చే చేయబడినటువంటి యాక్టివిటీస్కు స్టూడెంట్స్ యొక్క ప్రతిస్పందనలను రిమార్క్స్లలో నమోదు చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ఆఖరి కాలాంశమైనటువంటి వన్ పాయింట్ సెవెన్కి వచ్చినట్టయితే name of the concept to be టాట్లో అవధారణ మానచిత్రలో చూసినట్టయితే ఉపచారాత్మక శిక్షణ దీనిని తీసుకుంటాము. తర్వాత డేట్ని రాస్తాము. ఆ తర్వాత యాక్టివిటీస్ కండక్టెడ్ డ్యూరింగ్ the టీచింగ్లో భాగంగా ఈ పాఠానికి సంబంధించి ఏ అంశంలో విద్యార్థులు ఇబ్బంది ఫీల్ అయ్యారో వాటిని దూరం చేయడానికి యూజ్ చేసే యాక్టివిటీస్ను యాక్టివిటీస్ కండక్టెడ్ డ్యూరింగ్ the టీచింగ్లో రాయవచ్చు. ఈ క్లాస్కి సంబంధించినటువంటి టీఎల్ఎంను టీఎల్ఎం కాలంలో రాస్తాము. చివరిగా స్టూడెంట్స్ యొక్క ప్రతిస్పందనను రిమార్క్స్లో రాస్తాము. ఈ విధంగా డైరీని ప్లాన్ చేసుకోవాలి. ఇంకా ఏదైనా అదనపు సమాచారం ఉన్నా లేదా ఇంకా ఏవైనా కొత్త పద్ధతులు సూచించిన టెక్నిక్స్ ఉంటే నమోదు చేయవచ్చు. ఇవి పూర్తిగా టీచర్ యొక్క అనుకూలతను బట్టి రాసే అవకాశం ఉండవచ్చు. దీని తర్వాత టీచర్ తనకి తాను స్వీయ మూల్యాంకనం చేసుకుని ఇచ్చిన నాలుగు ప్రశ్నలకి ఆత్మ పరిశీలన ద్వారా సమాధానాలు రాయవచ్చు. ఇప్పుడు రిఫ్లెక్షన్స్ని చూద్దాం. रिफ्लेक्शन वन, मैंने भागीदारी को प्रोत्साहित करने के लिए कौन कौन सी विशेष रणनीतियां अपनाई, वे कितनी प्रभावी रहीं, अगली बार मैं क्या अलग करूंगी। मैंने समूह चर्चा, रचनात्मक लेखन, कविता पठन पाठन, दीक्षा वीडियो और मौखिक प्रश्नोत्तरी जैसी गतिविधियों को शामिल किया। अधिकांश छात्रों ने सक्रिय भागीदारी दिखाई। अगली बार मैं और अधिक दृश्य सामग्री, चित्र पोस्टर एवं स्थानीय उदाहरणों का उपयोग करूंगा। रिफ्लेक्शन टू, क्या कोई ऐसे सिद्धांत या गतिविधियां थी जिन्हें छात्रों ने विशेष रूप से कठिन पाया? अगली कक्षा में इन कठिनाइयों से निपटने के लिए मैं अपने दृष्टिकोण को कैसे अनुकूलित करूंगा? छात्रों को तत्सम तद्भव शब्दों व अलंकारों की पहचान में कठिनाई हुई। अगली बार मैं खेल आधारित अभ्यास, शब्द मिलान और वीडियो आधारित व्याख्या का सहारा लूंगा। रिफ्लेक्शन थ्री, भविष्य में इस पाठ को अधिक प्रभावी बनाने के लिए कौन से अतिरिक्त संसाधन या संशोधन सहायक हो सकते हैं? दीक्षा और ई पाठशाला से संबंधित एनिमेटेड वीडियो, कविता गायन की ऑडियो क्लिप और कविता पर आधारित पोस्टर या चित्र उपयोगी होंगे। I F P पर कविता की पंक्तियों को दृश्य प्रभाव के साथ प्रस्तुत करने से छात्रों की समझ और रुचि बढ़ेगी। रिफ्लेक्शन फोर, छात्रों की प्रतिक्रियाओं या अप्रत्याशित चुनौतियों के आधार पर मैंने अपनी शिक्षण विधि को कितनी अच्छी तरह समायोजित किया। छात्रों की जिज्ञासाओं और कठिनाइयों को ध्यान में रखते हुए मैंने पाठ की गति धीमी की और कठिन शब्दों को सरल उदाहरणों से समझाया। शंकाओं को तुरंत स्पष्ट किया और पुनरावृत्ति पर बल दिया। समूह गतिविधियों से निष्क्रिय छात्रों को भी सीखने की प्रतिक्रिया में शामिल किया। हेड टीचर सजेशंस, शिक्षक ने विविध टी एल एम का उचित उपयोग किया। सामूहिक कार्य और रचनात्मक गतिविधियों को प्राथमिकता दी गई। आगामी पाठों से आई सी टी उपकरणों यानी I F P, video, quiz apps का और अधिक समावेश किया जा सकता है। टीचर नोट्स, छात्रों को कविता का भाव समझाने हेतु चित्रों और ध्वनि प्रभावों का उपयोग किया गया। कमजोर छात्रों को ध्यान में रखते हुए अतिरिक्त अभ्यास कराया गया।
प्रकृति संरक्षण पर छात्रों की संवेदनशीलता बढ़ाते हुए अनुभव साझा करने को प्रोत्साहित किया गया। भाषा की बात में शब्दों के उदाहरण और तुलना से समझ बढ़ी। ఈ టీచింగ్ డైరీ రాయడంలో ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. Thank you.